అఊదు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం అష్-షంసు సూరా యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాం. ఖురాన్ షరీఫ్లో తొంభై ఒకటవ సూరా అష్-షంసు. దీనిలో మొత్తం పదహైదు ఆయతులు. ఈ సూరా మక్కాలో అవతరణ జరిగింది. దీని యొక్క అర్థం సూర్యుడు. దీనిలో ఒక రుకు ఉంది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వషంసి వజ్జుహాహా, సూర్యుడు సాక్షిగా. వల్ ఖమరి ఇజా తలాహా, అతని ఎండ సాక్షిగా. వన్ నహరి ఇజా జల్లాహా, సూర్యుని తర్వాత వచ్చేటప్పటి చంద్రుడి సాక్షిగా. వల్లైలి ఇజా యగషాహా, దే దివ్యమానం చేసేటప్పటి పగలు సాక్షిగా. వస్సమాయి వమా బనాహా, మరుగుపరిచేటప్పటి రాత్రి సాక్షిగా. వల్ అరది వమా తలాహా, ఆకాశం సాక్షిగా. వనఫ్సిం వమా సవ్వాహా, దాని నెలకొల్పిన వాడు సాక్షిగా. సుబ్హానల్లాహ్. ఫఅల్హమాహా ఫుజూరహా వత్తఖ్వాహా, నేల సాక్షిగా దాన్ని పరిచిన వాడు సాక్షిగా. ఖద్ అఫ్లాహా మన్ జక్కాహా, మానవ ఆత్మ సాక్షిగా ఆ ఆత్మను తీర్చిదిద్ది ఆపై దానికి సంబంధించిన మంచి చెడును దానికి తెలియజేసిన వాడు సాక్షిగా. వఖద్ ఖాబ మన్ దస్సాహా, నిశ్చయంగా తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్న వ్యక్తి సఫలుడు అయ్యాడు. ఈజింబఆస అస్హాహా, దానిని అణచివేసిన వాడు విఫలుడు అయ్యాడు. చూడండి, ఇక్కడ ఒకటి నుంచి పది ఆయతులలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తనపైన తాను ప్రమాణం చేసుకొని మరీ చెప్తున్నారు. మనిషి ఆత్మ గురించి, దాని శుద్ధి కాలుష్యాల ఫలితాల గురించి చెప్పారు. సూర్యచంద్రుల గురించి, రాత్రి పగలు పగలు గురించి మరియు మనిషి యొక్క ఆత్మపై అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రమాణం వేసి మరీ చెబుతున్నారు ఈ సూరాలో. ఇవన్నీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సృష్టించిన మహా అద్భుతాలు. సూర్యుడు ప్రకాశమిచ్చి ప్ర ప్రపంచాన్ని వెలిగిస్తాడు. చంద్రుడు తన ప్రకాశాన్ని సూర్యుడి నుండి పొందుతాడు. పగలు రాత్రి మార్పులు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క శక్తి సంకేతాలు. ఆకాశం నిర్మాణం, భూమి పరచడం ఇవన్నీ అల్లాహ్ యొక్క పూర్ణ శక్తి సాక్ష్యం.
మనిషికి ఆత్మను అల్లాహ్ సృష్టించి దానికి మంచి చెడు తెలుసుకునే జ్ఞానాన్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా పెట్టాడు. అంటే అతనికి మేము శరీరాన్ని, మేధస్సును ప్రసాదించాము, ఇంద్రియ శక్తులను అనుగ్రహించాము, శక్తి సామర్థ్యాలను ఇచ్చాము. వాటి కారణంగా అతడు ప్రపంచంలో మానవుడు చేయవలసిన పనులను చేయగల సామర్థ్యుడైతాడు. దీనికి రెండు అర్థాలున్నాయి. ఒకటి, సృష్టికర్త అతనిలో మంచి చెడ్డ రెండింటినీ ఒకే వైపుకు మగ్గే లక్షణాలను పెట్టాడు. రెండు, అల్లాహ్ ప్రతి మానవుడి నైజంలో మంచి చెడ్డల విచక్షణ జ్ఞానాన్ని పెంచాడు. నైతికత రీత్యా మంచి చెడ్డలు, సద్గుణాలు దుర్గుణాలు, సత్కార్యాలు దుష్కార్యాలు ఒకటి కావు. ఫుజూర్ అంటే నీతి బాహ్యత, అంటే జుగుప్సాకరమైనది. తఖ్వా అంటే దైవభీతి, అభిలాషకరణీయమైనది. ఈ భావాలు మానవునికి క్రొత్తేమి కాదు. అంతేకాదు, ఇవి అతని నైజం ఎరిగిన భావనలే. సృష్టికర్త మంచి చెడ్డ విచక్షణ జ్ఞానాన్ని మానవుడు పుట్టుకతోనే ప్రసాదిస్తాడు. దానిని అణిచివేయడం అంటే, ఆత్మను అణిచివేయడం అంటే మనిషి తన మనసులో చెడు పనులన్నీ ప్రోత్సహించడం, మంచి పనుల్ని అణిచివేయడం అని అర్థం. చూడండి, మన శరీరానికి ఎన్నో రకాల అలంకారాలు, ముస్తాబులు చేస్తూ ఉంటాము. కానీ అవి మన ఆత్మకు వర్తించవు. మన ఆత్మకు ఏమి కావాలో మనకు తెలుసు. మంచి పనులు అంటే ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎవరైనా అవసరంలో ఉంటే వారికి సహాయం చేయడం, నమాజ్, రోజా, సదఖా, తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం, పెద్దలను గౌరవించడం, ఇలాంటి పనులు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, మన అందాన్ని హోదాలను చూడరు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన మంచి తఖ్వాను మాత్రమే చూస్తారు. తఖ్వా అంటే ఇక్కడ దైవభీతి. చూడండి, మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత హోదా సంపాదించినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా చనిపోవాల్సిందే. మన వాళ్ళు అంటారు, ఎంత త్వరగా దఫన్ చేస్తే, దఫన్ అంటే పూడ్చిపెడితే అంత మంచిది అని అంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, చూడండి, మన శరీరాన్ని ఆత్మ వదిలి వెళ్ళగానే ఈ శరీరానికి విలువేమీ ఉండదు. ఇవి ఒకటి నుండి పది ఆయతుల యొక్క పూర్తి వివరణ. ఇన్షా అల్లా పదకొండు నుంచి పదహైదు వరకు ఇన్షా అల్లా మనం ఇంకొక వీడియోలో చూద్దాము ఇన్షా అల్లా. అందులో సమూద్ జాతి ప్రజల గురించి మరియు సాలెహా అలైహిస్సలాం గురించి వస్తుంది. ఇన్షా అల్లా రేపు ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.